Hi friends, welcome to our channel Shadruchulubykiran. అందరికీ కూడా నమస్కారం. మన ఈ వీడియోలో మరి రామభక్త హనుమంతుడి అయినటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఒక విశిష్టమైన టెంపుల్ని నేను మీకు చూపించబోతున్నాను. రామభక్త హనుమంతుడికి గ్రామానికి ఒక గుడి ఉంటుంది. ప్రతి గుడికి కూడా ఏదో ఒక విశిష్టత అనేది ఉంటుంది. అలాంటి విశిష్టత కలిగినటువంటి ఒక గుడిని మీకు ఈరోజు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అది ఇంకెక్కడో లేదండి, మన ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పొన్నూరు గ్రామంలో ఉందన్నమాట. దీని విశిష్టత ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేమైతే బాపట్ల నుంచి పొన్నూరుకి బస్సులో వెళ్ళామండి. వెదర్ కూడా చాలా బాగుంది. మరి ఈ టెంపుల్ హిస్టరీకి వస్తే పంతొమ్మిది వందల నలభైలో తయారు చేసినటువంటి ఏకశిలా విగ్రహం అండి ఇది. ఇది మరి ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నాటికి ఇరవై నాలుగు అడుగుల ఎత్తైనటువంటి ఒక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మరి పొన్నూరైతే తరలించారనమాట. ఈ టెంపుల్ మొత్తం కూడా ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో ఏడు ఉప ఆలయాలతో కొలువై ఉందండి. దీనిని చిన్నకాశి అని మరి అంటారనమాట. ఈ చిన్నకాశి అని చెప్పబడే ఈ పొన్నూరు ఒక్కసారైనా దర్శించుకోవాలి అని చెప్పి భక్తులు కోరుకుంటూ ఉంటారు. మనం పొన్నూరు అయితే రీచ్ అయిపోయామండి. ఇది మెయిన్ సెంటర్ అనమాట. మనకి ఆంజనేయ స్వామి గుడి అంటే మనం బస్సు ఎక్కినప్పుడు చక్కగా బస్ స్టాండింగ్కి వెళ్ళే దారిలోనే ఆంజనేయ స్వామి గుడి అనేది ఉంటుంది. మనం అక్కడ చక్కగా డైరెక్ట్ వెళ్ళిపోయి అక్కడ దిగచ్చు అనమాట. సో ఇదంతా కూడా పొన్నూరులోని మెయిన్ సెంటర్. ఇక ఈ పొన్నూరు ఆంజనేయ స్వామి గుడి మరి శివకేశవులు ఇద్దరికీ కూడా భేదం లేకుండా శివాలయం ఉంది, వైష్ణవ అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం, అలాగే కాలభద్రుడు, ఇవన్నీ కూడా కాలభైరవుడు, ఇలా అన్ని ఉప ఆలయాలు అని మొత్తం ఏడు ఉప ఆలయాలు అనేవి ఉన్నాయండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అన్నీ కూడా చూద్దాము. వాటితో పాటుగా మరి ఈ గుడి యొక్క విశిష్టత ఏమిటి అనేది కూడా మనం తెలుసుకుందాము. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నాటికి ఈ ఇరవై నాలుగు అడుగుల ఎత్తైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొన్నూరైతే తరలించారంట. అయితే స్వామివారిని ప్రతిష్ఠించడానికి కూడా అవసరమైనటువంటి ద్రవ్యం లేకపోవటంతో ఆ స్వామి యొక్క విగ్రహం అక్కడే ప్రతిష్ఠించకుండా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం వరకు కూడా మరి ఒక బల్లపైనే ఉంచారంట. అంతేకాదండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జగన్నాథ స్వామి వారి అమృతహస్తాల మీదుగా స్వామివారి ప్రతిష్ఠ అనేది ఇక్కడ జరిగింది అని చెప్పి ఈ స్థల పురాణం. మనం చూడండి, ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే దిగేసామండి. టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. చూడండి, బయట కూడా చాలా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది మొత్తం. మరి చాలా పెద్ద టెంపుల్. సో మనం టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయిపోయాం కదండి. సో చూ చక్కగా చూడండి, మనం ఓపెన్ ప్లేస్ కానీ అంతా చాలా బాగా పెద్ద గుడి అండి. ఐదున్నర ఎకరాల్లో ఉంది. అండ్ ఇట్లా మనం డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోతున్నాం కదా. ఇక్కడ పక్కనే చెప్పులు స్టాండ్, అలాగే మరి పూజా సామాగ్రి కానీ ఇవన్నీ కూడా ఇంతకు ముందు అయితే బయట ఉండేవి, ఇప్పుడైతే మొత్తం లోపలే అరేంజ్ చేసేసారనమాట. చూడండి, నేను టెంపుల్ చూపిస్తూ ఈ టెంపుల్ యొక్క చరిత్ర కూడా మనం తెలుసుకుందాము. ఇక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో జగన్నాథ స్వామి వారి అమృతహస్తాల మీదుగా స్వామివారి ప్రతిష్ఠ అయితే జరిగిందంట. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి వీరాంజనేయ స్వామిని సేవించుకునేందుకు ఎంతోమంది భక్తులు చాలా ప్లేసెస్ నుంచి కూడా మరి తరలి వస్తూ ఉన్నారు. అంతేకాకుండా స్వామివారి ముందు నిలబడి తిలకించాలి అంటూ తలపైకెత్తి చూడాల్సిందే. మరి ఇరవై నాలుగు అడుగులంటే ఎంత పెద్ద టెంపుల్ అనేది మరి ఆలోచించండి. ఈ స్వామిని మరి అభిషేకం చేయాలన్నా, నిత్య పూజలు చేయాలన్నా, అలాగే ఆకు పూజ చేయాలన్నా కూడా మరి స్వామివారి దగ్గరికి అంటే మరి అంత హైట్కి మెట్లు అనేవి కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. సో ఆ మెట్ల ద్వారా ఏంటంటే పైకి వెళ్ళి స్వామివారికి నిత్య పూజలు అనేవి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ ఆకు పూజ అనేది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మంగళవారం, శనివారం, ఆదివారాల్లో ఈ ఆకు పూజ అనేది చేసే చేపించుకునేందుకు ఎంతో పెద్ద ఎత్తున భక్తులు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారనమాట. సో నేను ఇక్కడ మరి ఇదంతా చూడండి, మనం ఆలయంలోకి ఎంటర్ అయిన తర్వాత ఒక పక్క ఆంజనేయ స్వామి గుడి అండ్ ఎదురువైపు మరి వెంకటేశ్వర స్వామి గుడి, గరుత్మంతుడి గుడి వల్ల అన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో మనం ఒక్కొక్క టెంపుల్ని కూడా మనం దర్శనం చేసుకుంటూ అన్ని గుళ్ళు కూడా మనం ఇప్పుడైతే వద్దాం. ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడి మనం నేను చూపిస్తానండి. సో ఆంజనేయ స్వామి గుడికి ఇటువైపు ఎంట్రన్స్ అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి టెంపుల్ టైమింగ్స్, అలాగే మరి అభిషేకం అర్చన కానీ ఏమైనా చేయించుకోవాలి అంటే టికెట్ కౌంటర్ అనేది ఉందన్నమాట. చూడండి, ఇక్కడ బయట నుంచి మనకి చూస్తే స్వామివారు ఎంత బాగా కనిపిస్తున్నారు కదా. సో మరి మేమైతే టెంపుల్లోకి వెళ్ళిపోతున్నాము. అలాగే మరి ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే అఖండ దీపాలు అనేవి ఉన్నాయండి. చూడండి, ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా వీరాంజనేయ స్వామి యొక్క అఖండ దీపం అనేది ఉంటుందన్నమాట. సో ఇట్లా మనం మరి లోపలికి వెళ్ళగానే టెంపుల్లో మరి ప్రదక్షిణ చేసేటప్పుడు స్వామివారి యొక్క చరిత్ర, రాముల వారిని కలవటం కానీ ఇవన్నీ కూడా మరి చిత్ర రూపంలో ఇక్కడ గోడల మీద మరి అరేంజ్ చేశారండి. చాలా చక్కగా చూడండి, రామసుగ్రీవుల మైత్రి, మరి శ్రీరాముడికి మరి ఆంజనేయ స్వామి సముద్ర లంఘనం కానీ ఇలా అన్నీ కూడా గోడల మీద మరి చిత్రపటాలతో చేశారు. అండ్ సీతాదేవి లంకలో ఉండటం కానీ, అలాగే లంకా దహనము, ఇవన్నీ కూడా రావణాసురుడిని మరి హనుమంతుడు కలవటము. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి యొక్క తోకను కా అగ్ని దహించటము, ఇలా అన్నీ కూడా మరి పెట్టారు. చాలా బాగా అనిపించింది. మనం ఎవరు చెప్పకపోయినా కూడా ఆ బొమ్మలతోనే మరి ఈ రాముల వారి చరిత్ర అంతా కూడా మనం చూడగలిగేటట్లుగా, తెలుసుకోగలిగినట్లుగా ఈ ఇదంతా కూడా ఉందన్నమాట. సో ఇలా మేమైతే ఒక ప్రదక్షిణ చేసి టెంపుల్ లోపలికి వెళ్ళామండి. చూడండి దూరం నుంచే స్వామి ఎంత బాగా కనిపిస్తున్నారు కదా. అలాగే ఇక్కడ మరి అభిషేకాలు కూడా బాగా చేపిస్తారండి. చాలా బాగా అయితే అభిషేకం చేస్తారు. ఎంతో కన్నుల విందుగా అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మరి ఎదురు గరుత్మంతుడి గుడి అయితే ఉందండి. ఇది గరుత్మంతుడి గుడి అన్నమాట. గరుత్మంతుడు అంటే విష్ణువు యొక్క వాహనం అండి. మరి ఆ గరుత్మంతుడికి ఇరవై తొమ్మిది అడుగుల ఎత్తు కలిగిన విగ్రహం అనేది మనకి మనకు కనిపించడము చాలా రేర్ అండి. సో ఇక్కడైతే మరి ఈ గరుత్మంతుడి యొక్క విగ్రహాన్ని, అది కూడా ఇరవై తొమ్మిది అడుగుల ఒక ఏకశిలపై ఒక నల్ల రాతి మీద చెక్కబడినటువంటి విగ్రహం అన్నమాట ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇది కూడా ఇక్కడ విశేషాల్లో ఒక ముఖ్యమైనటువంటి విశేషము. అండ్ ఇక్కడ మరొక విశేషం ఏమిటి అంటే ఐదు అఖండ దీపాలు అనేవి ఐదు ఎత్తైన భవనాల్లో ఉన్నాయి. ఇవి అఖండ దీపం అంటే మీకు ఐడియా ఉంది కదండి. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నిత్యం వెలుగుతూ ఉంటుందన్నమాట. దానిని అఖండ దీపం అంటారు. ఇది ప్రతిరోజు కూడా మరి వెలుగుతూనే ఉంటుంది. ఇక గరుత్మంతుడి గుడి పక్కనే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం అనేది ఉంది. ఇక్కడ చూడండి మరి వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా మరి ఎంతో పీస్ఫుల్గా ఎంతో విశాలంగా ఉంది కదా. మొత్తం ఐదున్నర ఎకరాల్లో కదండి అన్ని టెంపుల్స్ కూడా చాలా విశాలంగా అలాగే చాలా పీస్ఫుల్గా ఉంటాయి. అండ్ ఎంత భక్తులు ఫ్లోటింగ్ ఉన్నా కూడా మరి దర్శనం అంటే త్వరగానే అయిపోతుంది. అండ్ మరి అంత రద్దీగా కూడా ఉండకుండా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇక్కడికి వస్తే మాత్రం నాకైతే ఇంకా కొంతసేపు కూర్చోవచ్చు కదా అనేలాగా ఉంటుంది. ఎందుకంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇది మరి వెంకటేశ్వర స్వామి ఆలయం. నేను దేవుణ్ణి అయితే ఎక్కువసేపు నేను చూపించలేదండి. ఎందుకంటే అన్నీ కూడా విశిష్టమైనటువంటి చరిత్ర కలిగినవి కాబట్టి మరి అవి ఎక్కువసేపు చూపించకూడదు అనటం వల్ల నేను విగ్రహాలు అయితే ఎక్కువ మీకు చూపించలేకపోతున్నాను. అండ్ ఇది వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అన్నమాట. ఇక వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అయిపోయిన తర్వాత మరి మీకు ఇంకొక ఆలయం నేను చూపిస్తాను. అదేంటి అంటే దశావతారాల గుడి.
అండ్ ఇందాక నేను చెప్పాను కదండి మరి అఖండ దీపాలని, ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా ఒకటి వీరాంజనేయ స్వామి అఖండ దీపం ఉంది. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక అఖండ దీపం. ఇక్కడ చూడండి, మనం ఒక్క గుడికి వస్తే శివాలయం ఉంది, దశావతారాల గుడి, ఆంజనేయ స్వామి, మరి వెంకటేశ్వర స్వామి, అలాగే నాగేంద్రుడు, మరి కాలభైరవుడు, ఇలా మరి అన్ని టెంపుల్స్ కూడా మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఒక్క టెంపుల్కి వస్తే అన్ని టెంపుల్స్ కూడా మనం చూసుకోవచ్చు. సో ఇది చూడండి, ఇక్కడ అన్నీ కూడా నాగపడిగలు ప్రతిష్ఠ చేశారండి. ఇక్కడ మరి నాగదోషాలు ఏమన్నా ఉన్నా కూడా మరి ఇక్కడ పూజలు చేయించుకుంటారు. అలాగే మరి ప్రతిష్టలు చేయటం కానీ, మరి ప్రతి పాలు పోయటం ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చేస్తూ ఉంటారనమాట. అండ్ ఇది వచ్చేసరికి దశావతారాల గుడి. వెంకటేశ్వర స్వామి యొక్క అంటే విష్ణుమూర్తి యొక్క దశావతారాలు మనకి తెలుసు కదా, ఆ దశావతారాలు కూడా ఇక్కడ మరి ప్రతిష్ఠించారనమాట. ఆ దశావతారాలు ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా మరి టెంపుల్ ఎంటర్ అవగానే ఇక్కడ ఫస్ట్ మనకి సత్యనారాయణ స్వామి వారు దర్శనమిస్తారు. ఈ బిల్డింగ్స్ కూడా చూస్తే మనకి టెంపుల్స్ కూడా ఒక టెంపుల్ లాగా అనిపించదండి. చక్కగా ఒక మన ఇల్లు ఎలా అయితే ఉంటుంది, ముందు అంటే గడప ఫస్ట్ లోపలికి ఎంటర్ అవగానే సత్యనారాయణ స్వామి వారు, అండ్ మళ్ళీ ఇంకొక గడప ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి దశావతారాలు ఇక్కడ మనకి దర్శనం అయితే ఇస్తారు. కోదండరామస్వామి వారు అంటే రాముల వారు, సీత, లక్ష్మణుడు అన్నీ కూడా ఉన్నాయి. ఆ తర్వాత మరి బలరామకృష్ణ అవతారం అండి. ఇక్కడ వచ్చేసరికి మన ద్వాపర యుగంలోని బలరామకృష్ణ అవతారము ఇక్కడ ఉన్నది. ఆ తర్వాత మరి బుద్ధావతారం, కలియుగంలోని బుద్ధావతారం అండి, బుద్ధుడు. ఇలా చూడండి అసలు ఎంత బాగా అసలు దశావతారాలు మనం పిల్లలకి చెప్పటానికి కానీ, అలాగే మరి అన్ని దర్శనం చేసుకోవటం అనేది చాలా బాగుంది. కల్కి అవతారం, తర్వాత విష్ణు అవతారం. ఇవి ఏంటంటే మరి చుట్టూ ఇట్లా మరి మధ్యలో విష్ణుమూర్తి ఉండి చుట్టూ దశావతారాలు ఉన్నాయి కాబట్టి ఇది నేను ఆర్డర్లో అయితే చూపించకపోయినా కూడా మరి వరుసగా చూపిస్తున్నానండి. అండ్ మత్స్యావతారము, మత్స్యావతారం తర్వాత కూర్మావతారము, కూర్మావతారం తర్వాత మరి వరాహ అవతారము. ఇవన్నీ మరి పెట్టడం కూడా చూడండి, మధ్యలో విష్ణుమూర్తిని పెట్టి మరి ఒకవైపు ఒక ఐదు, ఇంకొక వైపు ఇంకొక ఐదు అలా మరి పెట్టారు. ఇది వచ్చేసరికి నరసింహస్వామి వారి అవతారం అండి. మరి దశావతారాలు మనం చక్కగా పిల్లలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి వామన అవతారము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి శ్రీదేవి అమ్మవారు అన్నమాట. చూడండి అమ్మవారు, అయ్యవారు, అలాగే అయ్యవారి యొక్క అన్ని అవతారాలు అన్నీ కూడా ఎంత బాగా ఉన్నాయి కదండి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ శివుడు కూడా ఉన్నాడు. అండ్ ఇది వచ్చేసరికి దశావతారాల గుడి అనమాట. మరి బయట అంటే మరి మనం వన్స్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ దశావతారాల దగ్గరికి వెళ్ళినప్పుడు సత్యనారాయణ స్వామి వారిని చూసాం కదా ఒకవైపు, ఇంకొక వైపు వచ్చేసరికి మరి పాండురంగ స్వామి గుడి, ఇలా మరి టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది మరి దశావతారాల గుడి అండి.
అండ్ దీని తర్వాత వచ్చేసరికి కాలభైరవ స్వామి గుడి. మనం దశావతారాల గుడి దగ్గర నుంచి కొంచెం ముందుకి వస్తే కాలభైరవ స్వామి గుడి అనేది ఉంటుందన్నమాట. ఇది మనకి ఇక్కడ గుడిలో కూడా ఎట్లా ఉంటుందంటే చక్కగా ఒక రౌండ్గా ఉంటుంది. సో మనకి ఏ ఇబ్బంది లేదు. మనం ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసి చక్కగా రౌండ్గా మనం తిరిగి రావచ్చు అనమాట. ఇది వచ్చేసరికి కాలభైరవ స్వామి గుడి. మనకి ఏమైనా అపమృత్యు దోషాలు కానీ ఏమైనా మరి రాత్రి కలలు రావటం కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు చక్కగా మనం ఇక్కడికి వచ్చి కాలభైరవ స్వామి గుడికి ఆ స్వామివారికి పూజ చేయించుకుంటే మనకు ఆ దోషాలు అనేవి పోతాయండి. సో ఇలా మరి ఇది వచ్చేసరికి కాలభైరవ స్వామి గుడి. అండ్ మరి కాలభైరవ స్వామి గుడి కూడా మరి చాలా రేర్గా ఉంటుందండి. అన్ని చో అన్ని ఊళ్ళల్లో కూడా ఈ స్వామి గుడి అనేది కనిపించదు. కొన్ని ప్లేసెస్ మాత్రమే స్వామివారి ఆలయం అనేది మనకు ఉంటుంది. అండ్ ఆ తర్వాత వచ్చేసరికి మరి సహస్రలింగేశ్వర స్వామి వారి ఆలయానికైతే ఇప్పుడు మళ్ళీ వెళ్దాం మనం. చూడండి, ఇక్కడ మనం కొంచెం ఆపోజిట్లో అనమాట, దశావతారాల టెంపుల్కి ఆపోజిట్ వైపు మనకి సహస్రలింగేశ్వర స్వామి వారి ఆలయం అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఉసిరి చెట్టు, అలాగే మరి మారేడు దళ చెట్టు కూడా ఇక్కడ ఉన్నాయి. మనం కార్తీక మాసంలో అలా ఇక్కడ ఒత్తులు వెలిగించుకోవడం కానీ ఇట్లా మనం చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ మరి నేను చెప్పాను కదా, ఐదు ఎత్తైన భవనాల్లో మరి అఖండ దీపాలు అనేవి ఉన్నాయని. ఇది వచ్చేసరికి సహస్రలింగేశ్వర స్వామి వారి అఖండ జ్యోతి స్తంభం అన్నమాట. మరి ఏ టెంపుల్కి ఎదురుగా ఆ స్వామివారి యొక్క అఖండ జ్యోతి అనేది ఇక్కడ ప్రజ్వలిస్తూ ఉంటుంది. మరి ఇక్కడ ప్రతిరోజు కూడా చక్కగా మరి నూనె అనేది వడ్డించటం, ఏవైనా మనకి చిన్న చిన్న దోషాలు అనేవి ఉంటే ఇక్కడ వచ్చి మనం దీపం వెలిగించటం వల్ల కూడా మనకి మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తారు. సో మరి ఇది సహస్రలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఇక్కడ మరి మధ్యలో స్వామివారు ఉంటారండి. చుట్టూ వచ్చేసరికి సహస్ర లింగాలు, శివలింగాలు, వెయ్యి లింగాలు అనేవి ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. చూడండి, అసలు గుడి కూడా ఎంత విశాలంగా ఎంత పెద్దదిగా చాలా బాగుంది కదా. మరి తప్పక మనం చూడవలసినటువంటి ఆలయం ఈ పొన్నూరు స్వామివారి ఆలయం అన్నమాట. ఇందులో కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ షణ్ముఖ స్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క టెంపుల్ అనేది ఉంది. ఆ తర్వాత మరి వన్స్ లోపలికి వచ్చిన తర్వాత ఒక్కొక్క ఒక టెంపుల్ అనేది మనం ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది వచ్చేసరికి భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి విగ్రహము. సో చూడండి, ఇక్కడ నుంచి మనకి చుట్టూ కూడా సహస్రలింగాలు అనేవి కనిపిస్తాయి. చూడండి, ప్రతిదీ అంటే ఒక్కొక్క బాక్స్ లాగా పెట్టేసి చాలా హండ్రెడ్ అట్లా ఉంటాయి. సో మరి స్టెప్ వైజ్గా చక్కగా లింగాలు అనేవి పెట్టారు. అండ్ మనం వీటి చక్కగా అభిషేకం చేయాలన్న మధ్యలో మరి మెట్లు లాగా కూడా ఉన్నాయి చూడండి. మనం శుభ్రం చేయడానికి వాటికి వెళ్ళేటప్పుడు ఏంటి అంటే ఆ మధ్యలో మెట్ల మీద నుంచిగా వెళ్ళి మొత్తం శుభ్రం అనేది చేస్తూ ఉంటారనమాట. అండ్ చుట్టూ మనం సహస్రలింగాలు, అలాగే మరి శివుడు, వినాయకుడు ఇట్లా అందరూ కూడా ఇక్కడ ప్రతిష్ఠించారండి. సింపుల్గా చెప్పాలి అంటే మరి మనం పొన్నూరులోని వీరాంజనేయ స్వామి గుడికి వచ్చాము అంటే అన్నీ దేవుళ్ళని కూడా మనం ఇక్కడ ఒకే ప్లేస్లో దర్శనం చేసుకోవచ్చు అనమాట. దీనిని శివకా చిన్న కాశీ అని కూడా అంటారు. అండ్ చూడండి, సో మరి మనం ఒక్కొక్క గుడికి ఒక్కొక్క దగ్గర వెళ్ళకుండా మరి ఒకే చోట అందరూ ఉంటే మరి హ్యాపీయే కదా మనకి. ఈ స్వామి వచ్చేసరికి మధ్యలో అంటే చుట్టూ లింగాలు, సహస్రలింగాలు అండ్ మధ్యలో సహస్రలింగేశ్వర స్వామివారు, స్వామివారి ఎదురుగా విఘ్నేశ్వరుడు ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి అమ్మవారండి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి మరి ఏకజ్యోతి, ద్వి ద్విజ్యోతి ఇట్లా ఉంటాయి కదా, పంచ హారతులని, ఏకహారతని, ద్విహారతి అని ఇట్లా హారతులు అనేవి ఇస్తూ ఉంటారండి. చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో మరి ఇస్తారనమాట ఆ హారతులు. సో ఇది సహస్రలింగేశ్వర స్వామి వారి ఆలయం అండి. అంతేకాకుండా ఇక్కడ రాహుకేతువుల పూజ కూడా మరి చేస్తూ ఉంటారు. ఏమైనా సర్పదోషాలు ఇవి ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి మరి రాహుకేతు దోష నివారణకు మనం పూజలు అనేవి చేయించుకోవచ్చు అనమాట. మరి ఇదండి పొన్నూరులోని వీరాంజనేయ స్వామి వారి ఆలయం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన Shadruchulu by Kiran ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Thanks for watching.